ధనుర్మాసం సందర్భంగా నీలాదేవిని నిద్ర నుంచి మేల్కొల్పుతూ ఉంది గోదాదేవి. ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని పద్దెనిమిదవ రోజు పాసురం గురించి విందామా? ఉందు మదగళిత్తనోడాద తోள்వలియన్ నందగోపాలన్ மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய். ஒந்தெங்கும் கோழியழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயலின்கள் கூவினகான் பந்தார் விரலி உண்மை துணன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப ஒந்து திறவாய் மகிழ்ந்து ఏలో రెంబావాయ్. శ్రీకృష్ణుని కంటే ముందుగా నీలాదేవిని మేల్కొల్పాలని చెప్పి గోదాదేవి గోపికలు నిర్ణయించుకున్నారు. మదజలము స్రవించు దర్పము గల అనేక ఏనుగుల సమూహంతో ఓడనట్టి భుజ బలము కల నందగోపాలుని యొక్క కోడలివైన ఓ నప్పిన్న పిరాట్టి నీళ, సుగంధ పరిమళములకించు కుంతలములు కలదాన తలుపు తెరువుమా. ఊరిలోకంతటా వచ్చి తెల్లవారిపోయినదని కోళ్ళు కూస్తూ ఉన్నాయి. నీ రాకకై బండి గురవింద పందిరిపై ఎప్పటి నుండో అనేక సార్లు కోకిలల గుంపులు కూస్తూనే ఉన్నాయి. బంతుల వలె కనిపిస్తున్న వ్రేళ్లు కలదానా, నీ మేనత్త కుమారుడైన శ్రీకృష్ణుని నామ సంకీర్తనం చేస్తూ ఉన్నాం గనక ఎర్ర తామరలను పోలిన మృదువైన దివ్యహస్తాలతో నీ చేతికి అమరి ఉన్నట్టి కళ్యాణ గుణములు కల గాజులు గలగలా ధ్వనించున్నట్లుగా వచ్చి తలుపు తెరువమ్మ. మేము కోరుటచే కాక నీవే సంతోషిస్తూ రావాల్సినది అని చెప్పి నీలాదేవికి విజ్ఞప్తి చేశారు గోదాదేవి గోపికలు. లోకైకేశ్వరి అయిన అమ్మను ప్రార్థించే క్రమం ఈరోజు పరిపూర్ణ జ్ఞానశక్తులు గల సర్వేశ్వర తత్వం సర్వమానవాళి సముద్ధరణకై సులభమై దిగివచ్చి మంత్రపూతమై దర్శనమిచ్చు స్థానములే దేవాలయాలు. వేదైక ప్రతిపాద్యుడైన అతన్ని సులభ స్థితిలో చూడగానే చులకన భావం కలుగుతుంది మందబుద్ధులకి. అది తప్పని పూర్ణ విశ్వాసం నీకుంటే ఇక్కడి నుంచే ఏం కోరితే అవన్నీ పొందవచ్చని ఆండాళ్ళు నిరూపించింది. ఆ నిరూపణే తిరుప్పావై.
మంత్రంలో తిరుగాడే దైవాన్ని ఆచార్యులు శిష్యులకు అందిస్తారు. ఆ ఆచార్యులు భక్తుల ద్వారా మనకు తెలియజేస్తారు. ఆ భక్తుల మాట వినదగినదే అనిపించాలి. దానికి మనస్సు నిర్మలం కావాలి, లోపల సాత్విక గుణం పెరగాలి. ఆ సత్వగుణాన్ని బాగా పెంచే కాలం ఈ ధనుర్మాసం. మంచి కాలంలో మంచి బీజాలు మంచి క్షేత్రంలో నాటితే పంటలు పుష్కలంగా పండుతాయి. ఈ మాసపు దినాలు మన మనస్సు అనే బంగారు భూమిలో నాటుకోవడానికి ఆండాళ్ తల్లి తిరుప్పావై అనే ముప్పై పాసురాలు వేద బీజాలుగా అందించింది. ఆనందమనే పంట పుష్కలంగా ఇవి పండిస్తాయి. ఆ ఆనందమే శ్రీకృష్ణుడు. మానవులంతా పరస్పర ప్రేమానురాగాలతో సుఖజీవం సాగిస్తారు ఈ వ్రతం వల్ల. ఈ వ్రతానికి కేంద్రం ఆలయం కనుక లోపలుండే దేవుణ్ణి ఎలా వెళ్ళి సేవించాలో, ఏమని ప్రార్థించాలో అందమైన కథతో నింపి అందించింది మన గోదాదేవి. భక్తుల ద్వారా ఆచార్యుని చేరి మంత్రమేమిటో గుర్తించాలని నిన్న నందగోపుని, యశోదను, కృష్ణుని, బలరాముని వరుస క్రమంలో మేల్కొల్పారు. నందుడు ఆచార్యుడైతే యశోద నారాయణాక్షరి, శ్రీకృష్ణుడు మంత్రార్థమైన సర్వేశ్వర తత్వం, బలరాముడా భగవానుని సేవించు నిత్య సూరులు. భాగవతులు ఇదే క్రమంలో మంత్రం లభించింది. మంత్రం తెలిస్తే చాలదు, భగవానుణ్ణి ఆశ్రయించడానికి కూడా మళ్ళీ పద్ధతి ఉంది. అదేమిటో భాగవతులు వివరిస్తారు. కృష్ణుడు ఇక్కడ లేడర్రా, నీలాదేవి భవనంలో ఉంటాడు, అక్కడ దొరుకుతాడని బలరాముడు రహస్యం చెప్పేశాడు నిన్న. ఈ రోజు నీలాదేవిని మాత్రం లేపుతున్నారు. క్రమం తెలిసి నిర్మించిన ఆలయాల్లో ఈ పద్ధతి ఉంటుంది. కోవెలకు పోగానే తిన్నగా గర్భాలయానికి వెళ్ళకూడదు. ముందు భక్తుల మందిరాలుంటాయి, నమస్కరించాలి. ఆపై ధ్వజస్తంభం వద్ద శిరస్సు వంచి లోపలకు చేరాలి. ఆచార్యుల ఆలయం ఉంటుంది, మొక్కాలి, ప్రదక్షిణ చేయాలి. అప్పుడు ఆ అమ్మవారి కోవెల విడిగా ఉంటుంది, అక్కడ చేరాలి. అప్పుడు విడిగా ప్రార్థించి ఆ తర్వాత గర్భాలయంలో స్వామి దరి చేరాలి. ఇది సాంప్రదాయ రహస్యం. భక్తుల ద్వారా వేద విశ్వాసం కలిగి గురువు ద్వారా మంత్రంలోని భగవానుని దర్శనానికి ముందు అమ్మను ప్రార్థించాలి. అమ్మయే పాపాలు ఎన్నో ఉన్నా మనల్ని చేరదీసి బుద్ధి చెప్పి స్వామికి దయ పుట్టించి ఆ తండ్రి చేత రక్షింపచేస్తుంది, కావలసినవన్నీ ఇప్పిస్తుంది. అమ్మ పేరు శ్రీ, అంటే మన మొర వింటుంది, వానికి వినిపిస్తుంది, మనం వెడితే ఆశ్రయింపబడుతుంది, తండ్రిని మన కోసం ఆశ్రయిస్తుంది, ప్రేమతో బుద్ధి చెప్తుంది, ఇద్దరినీ కలుపుతుంది. అందుకే అమ్మ ద్వారా వెళ్ళాలే కానీ ఎదురుగా ఆయన ఉన్నా తిన్నగా పోరాదనేది ఒక రహస్యం. అమ్మకి లక్ష్మి అనే పేరుతో పాటు పురుషకారమని మరో పేరు. పురుషుణ్ణిగా చేయును. పురుషుడు అంటే పూర్ణుడని అర్థం. పిల్లలపై కోపించి వదిలేసే తండ్రి అపూర్ణుడు. మనమంతా దేవుని పిల్లలం. ఆయన కోపంతో వదిలేశాడు. కోపం పోయి కరుణ రావాలి. అది మనసులోంచే కదలి రావాలి. ఆ కారుణ్యమే మన అమ్మ. ఇది ఉంటే కోపం పోతుంది కనుక అమ్మ చోటు స్వామి హృదయమే. కరుణకు వేరే రూపం ఉంది కూడా. అయితే అతన్ని వీడి ఉండదు, ఇద్దరూ కలిసి ఉంటారు. అదే శ్రీ ప్లస్ నారాయణ అంటే శ్రీమన్నారాయణ తత్వం. ప్రార్థించేటప్పుడు మాత్రం ముందు శ్రీనే ప్రార్థించి దయ పైకి వచ్చాక అప్పుడు వాని పాదం పట్టాలి. ఆయన పూర్ణుడైనాడు. అమ్మలా వానిని చేసింది. అంచేత పురుషకారం అంటారు అమ్మను. పురుషకారమైన అమ్మనెలా అడగాలో చెప్తోంది ఆండాళ్ ఈరోజు. దారి తప్పే మనిషికి భాగవతులు సన్మార్గం చూపినట్లు అమ్మను లేపండి, మీ పనులన్నీ అవుతాయని బలరాముడు చెప్పాడు. లంకలో ఎంత వెతికినా సీత కనపడకపోతే హనుమ దేవ్యైచ తస్మై జనకాత్మజాయై, జనకునికి నిన్ను నీవే చూపుకున్నట్లు నన్ను అనుగ్రహించవమ్మా అన్నాడు. అశోకవనంలో కనపడింది అమ్మని అమ్మే చూపుకుంటుంది. ఆమెను చూసి వచ్చినందుకు హనుమకు ఆలింగన భాగ్యం కలిగించాడు శ్రీరాముడు. భగవంతుడు ఆచార్యునికి కుమారుని వలె లొంగి ఉంటే లక్ష్మి కోడలి వలె నమ్రతతో మెలుగుతుంది. ఆచార్య సంబంధంతో తమని చెప్పుకోవడమే దేవునికి అమ్మకి కూడా ఇష్టం. కృష్ణావతారంలో అందరికంటే నీళాదేవికే అధికారం. కృష్ణునిపై స్వాతంత్ర్యం ఉన్నాయి. ఆమెనే నప్పిన్నై అంటే సుందరకుమారి అని అంటారు. ఆమెను మేల్కొల్పుతున్నది ఈరోజు ఆండాళ్ళు. మదమెక్కిన గజములను అలవోకగా ఓడించే భుజ బల సంపన్నుడైన నందగోప్యు కోడల నప్పిన్న పిరాట్టి సుగంధాలు వెదజల్లే శిరోజములు కలదానా కోడిపెట్టలొచ్చంతట అరుచుచున్నవి, లేచి రావమ్మా గడియ తిరువమా. కృష్ణుడు కువలయాపీడాన్ని నలిపివేశాడంటే నందుని భుజ బలం కొంత వచ్చిందన్నమాట. అంత బలం నందుడికి ఉంది కనుకే కంసుడు యమున దాటి ఈ ఊళ్ళోకి వచ్చే సాహసం చేయలేదు. నందుడి చేతిలోని బల్లెమునకంత బలం. ఆచార్యుని ఉపదేశముద్రే ఆ బల్లెం. వారున్న చోట నందవ్రజం. రజోగుణమనే కంసుడు అక్కడికి రాలేడు. మనలోని అహంకారమే ఏనుగు. కులం గొప్పదనో ధనికుడనో బాగా చదువున్నదనో మూడు రకాల మదాలను కలిగిస్తూ ఉంటుంది. గురువు ఉపదేశంతో వాటిని పారదోలుతాడు. ముందు వీరి కొడల అంటే ఈ ఊళ్ళో కాని వారెవరులే అని నీలాదేవి పలకలేదు. దాంతో నందగోపుని సంబంధంతో పిలిచింది ఆండాడు.
ఈమె సౌందర్యానికి వశుడై కృష్ణుడంటాడు. ఈమెకు నల్లని దీర్ఘ కేశ సంపద ఉండి కృష్ణుని వశపరుచుకుంటుంది. ఆ వ్యామోహ రూప కేశాలకు గంధం సర్వగంధుడైన స్వామియే. పిల్లలము పువ్వులు ముడువము అంటే నీవు ధరించదగునా? అజ్ఞానమనే గడియ తీయవలసినది నీవే. నీవు కృపవు, మా కర్మ ఆయన్ని మా నుండి దూరం చేసింది. మా కృపవు నీవు కనుక తిరిగి ఆయన్ని కృపాళువుగా చేయగలవు. రక్షించే సమయం తెల్లవారింది. నిన్నడగాలనే తెలివి ఏర్పడింది. ఎన్నాళ్ళకి గురువులు బోధించినవి తెలిసాయి. ఆ గురువులే కోళ్ళు. కోడి సమయమును సరిగ్గా సూచించే గృహపక్షి. పిల్లల కోడిలాగా శిష్యులతో సంచరిస్తూ యోగ్యమైనవే ప్రకృతిలోంచి గ్రహించి గురువులు అంతటా తిరుగుతూ ఉన్నారు. మీ పెరట్లో మాధవీలతపై నీ వద్ద పాట నేర్వాలని చేరిన కోకిలలు గురువుకై చూసే శిష్యుల వలె పదే పదే కూస్తూ ఉన్నాయి. అవే ఆళ్వార్లు. ఆ లత శ్రీయపతి వాని దివ్య ప్రబంధాలు కోకిల కూజితాల వలె శ్రవణ మధురాలు. విశ్వాన్ని ఆడుకునే బంతి వలె ధరించిన తల్లివి నీవు. జగల్లీలలో ఆ బంతిని గెలిచి నీ చేత పట్టావు. నీవు మెచ్చే మేనబావని గూర్చి పాటలు పాడుతున్నాం. అక్కడి నుండే పడకపై పడుకునే లోపలికి రమ్మనకు. నీవు లేచే అందం చూడాలని వచ్చామమ్మా. ఎర్రతామరల వంటి సుందర సుకుమార సుగంధ శ్రీహస్తమున గల గాజులు గలగల ధ్వనిస్తూ ఉండగా నీవే వచ్చి ప్రేమతో తలుపు తెరువుము. నీ సౌందర్యం మాకంటి ఆకలిని, గాజుల ధ్వని చెవుల ఉపవాసాన్ని, సుగంధం నాసిక ఉపవాసాన్ని, పాట నాల్క ఉపవాసాన్ని, తలుపు నీవు తాకినప్పుడు మేము ఇటు తాకుతాం కదా, అది నీ స్పర్శ కలిగించి త్వగింద్రియ ఉపవాసాన్ని తీర్చాలి. అయ్యో అంటూ తీయకు, ఆహా అంటూ తీయవమ్మా అంటూ దీనిలో అమ్మను అనుగ్రహించమని ప్రార్థించింది ఆండాళ్ తల్లి. మరో భాగంలో పంతొమ్మిదవ పాసురం గురించి చెప్పుకుందాం.
ఇలాంటి వీడియోలు మీరు వీక్షించాలనుకుంటే HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.